Hi, hello, welcome to Anvitha's kitchen. నేను ఈరోజు మీ అందరి కోసం ఒక కమ్మటి రోటి పచ్చడి తీసుకొచ్చానండి. అదేంటి అంటే ముల్లంగి పచ్చి కొబ్బరి రోటి పచ్చడి అనమాట. మనకి ముల్లంగి సాంబార్లో వాడతాము. ఆ రోటి పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుంది. సో అందుకని ఈ రోటి పచ్చడి నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో మనం తీసుకునే ముల్లంగికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. నేనైతే 7 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నేను 150 గ్రామ్స్ ముల్లంగి తీసుకున్నాను అంటే దానికి సరిపడా కారం వేస్తున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. అలానే చక్కగా దీన్ని ఫ్రై చేసేసుకొని కలర్ కొద్దిగా చేంజ్ అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 20 గ్రామ్స్ తీసుకోండి. తీసుకొని వాటితో పాటు ముల్లంగి ముక్కలు కూడా 150 గ్రామ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, వాటిని కూడా కడిగేసి ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ రెండింటిని కలిపి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఆయిల్లో ఫ్రై చేయండి. తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్, హార్డ్లీ ఒక 5 to 10 minutes లోపల లో ఫ్లేమ్ మీద మీరు వీటిని ఫ్రై చేసుకోండి. ఆ ముక్క 75% 80% చక్కగా మెత్తగా అయిపోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేస్తున్నాను నేను. అలానే సరిపడినంత సాల్ట్. సాల్ట్ ముందే ఎందుకు వేస్తున్నానంటే సాఫ్ట్గా ఫాస్ట్గా అయిపోవటానికి చట్నీ నేను ముందే యాడ్ చేస్తున్నాను. అలానే రుచికి సరిపడా చింతపండు కూడా వేస్తున్నాము. రోటి పచ్చడిలో చింతపండు వేసుకుంటాం కదా. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇది మొత్తము 80% వరకు కుక్ అయ్యే వరకు వీటిని అదే ఆయిల్లో మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకసారి నేను ఇది సాఫ్ట్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. ఇంకా అవ్వలేదు, ఇంకొంచెం ఒక 2 to 3 మినిట్స్లో ఇది చక్కగా ఫ్రై అయిపోతుంది. అలానే కొత్తిమీర కూడా ఎక్కువ టేస్ట్ ఇష్టపడే వాళ్ళు కొత్తిమీర టేస్ట్ని ఎక్కువ క్వాంటిటీలో మీరు యాడ్ చేసుకోండి. ఫ్రెష్ కొత్తిమీరని నేను ఒక గుప్పెడు తీసుకొని కడిగేసి కట్ చేసుకొని దీంట్లోనే వేసేస్తున్నాను. మీరు కావాలి అంటే పచ్చడి చేసేటప్పుడు కూడా ఫ్రై చేయకుండా డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇలాగైనా చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటుంది. మరి ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ఆ రాడిష్ ఫ్లేవర్ని ఈ కొత్తిమీర డామినేట్ చేస్తుంది. సో చూసి వేసుకోండి. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయింది అన్నంతా ఒక గిన్నెలోకి జార్లోకి తీసేసుకున్నాను. ముందు ఎండుమిరపకాయలు ధనియాలు ఫ్రై చేసుకుందాము. దాని తర్వాత ముల్లంగి ముక్కల్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తము ఎండుమిరపకాయలు గ్రైండ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. ముల్లంగి ముక్కలు కూడా వేసేస్తే ఏమైందంటే మొత్తం పేస్ట్ అయిపోతుంది. సో అందుకని ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేసుకొని ఒక 1 స్పూను, దీంట్లో తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు ఒకటి, అలానే 3 దంచిన వెల్లుల్లి యాడ్ చేసుకోండి. చక్కగా ఫ్రై అయ్యే వరకు వీటిని వేయించుకోవాలి. అలానే కరివేపాకు కూడా రెడీగా పెట్టుకోండి. పసుపు ఆల్రెడీ మనం ఇందాక ముల్లంగి ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు మనం వేయాల్సిన అవసరం లేదు. నేను కరివేపాకుని రెబ్బలతో సహా అలానే వేసేస్తున్నాను. ఇది ఫ్రై అయిపోతే మనం ఈ సైడ్కి పెట్టుకొని అది చల్లారిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకొని ఈ తాలింపుని మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. మీకు ఒక డౌట్ ఉండొచ్చు, అదేంటంటే ఇప్పుడు ఎండుమిరపకాయలు అవి మనము గ్రైండ్ చేసిన తర్వాత ముల్లంగి ముక్కలు ఒకవేళ పేస్ట్ అవ్వకపోతే వాటర్ యాడ్ చేసుకోవచ్చా అన్న డౌట్ ఉన్న వాళ్ళు హాట్ వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. నిల్వ ఉండాలనుకుంటే. పచ్చి కొబ్బరి కాబట్టి మ్యాక్సిమం ఎక్కువ రోజులు ఉండదు. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. యాడ్ చేసే వాటర్ కొద్దిగా హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. నిల్వ పచ్చడి కాదండి, రోటి పచ్చడి. దాన్ని కచ్చాపచ్చగా ఒక 80 to 90% దాన్ని గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముల్లంగి ముక్కలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మీకు వీడియోలో చూపించిన విధంగా రెడీ అయిపోయిందండి. ఏదైతే మనం తాలింపు రెడీగా పెట్టామో ఇది ఒక గిన్నెలోకి తీసేసుకొని తాలింపుని యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. రోటి పచ్చళ్ళు కాస్త వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు చిరు చేదు మాత్రం తగులుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you for watching.